ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఆ, ఈ కాలంలో అంటే ఈ నవడేస్ కొన్ని రోజుల నుంచి చాలా మంది ఈ మోసాలకు గురవుతుర్రు. అంటే ఎలాంటి మోసాలంటే, ఈ వీడియో నేను చేయాలనో చేయనో తెలీదు, బట్ చేస్తున్నా. అమ్మాయిల వల్ల చాలా మంది మోసపోతుర్రు. అంటే అందరు అమ్మాయిలు కాదు, కొందరు అమ్మాయిలు ఉంటారు. ఇటు నీతో మాట్లాడుకుంటా అటు వాళ్ళతో మాట్లాడుకుంటా, ఇటు నిన్ను ప్రేమిస్తూ అక్కడ వాడిని ప్రేమిస్తూ, ఇటు నీతో పెళ్లి చేసుకుంటా అని చెప్పి అక్కడ వానితో పెళ్లి చేసుకుంటా అని చెప్పి, ఇటు నీతో తిరిగి అక్కడ వాళ్ళతో తిరిగి లాస్ట్ కి నిన్ను బుఫోన్ గాని చేస్తారు, అక్కడ వాడిని బఫూన్ గాని చేస్తారు. లాస్ట్ కి వేరే వాడిని పెళ్లి చేసుకుంటారు. ఆ వేరే వాడు వాడు అమ్మ నా వాళ్ళ వాళ్ళ మమ్మీ డాడీ చూసిన సంబంధం ఉంటుంది కదా, వాళ్ళని పెళ్లి చేసుకుంటారు. ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక మాట చెప్పండి. ఉం? ఏదేమైనా సరే తిరిగినోనే పెళ్లి చేసుకోవాలి, వాళ్ళు ఇష్టపడ్డోనే పెళ్లి చేసుకోవాలి. కానీ ఇట్లా జరగట్లేదు. చాలా మంది అబ్బాయిలు అయితే ఇట్- ఇట్లనే మోసపోతుర్రు. సో మారండి అబ్బాయిలు, అసలు మారండి. ఆ ప్రేమ గీమ అని తిరగకుండా నీకు నచ్చిన అమ్మాయి నీ కోసం ఖచ్చితంగా వస్తుంది నీ లైఫ్లోకి. ఆ అమ్మాయి కోసం వెయిట్ చేయి. అంతేకాని లవ్ గివ్ అని తిరిగి ఆమె మీద ఇన్వెస్ట్ చేసి ఆమె ఆమె మోసం చేసిన దానికి నువ్వు మోసపోకు. అర్థమవుతుందా?